భారతదేశం పండ్ల సాగులో ముందంజలో ఉంది. పండ్లలో చాలా రకాలు విదేశాల నుండి వచ్చినప్పటికీ మనవారు వాటిని శాస్త్రీయంగా సాగు చేసి అధిక లాభాలను పొందుతున్నారు. ఈ పండ్ల తోటల సాగులో చెప్పుకోదగినది జపాన్ రెడ్ డైమండ్ జామ సాగు. ఈ జామ సాగులో అధిక లాభాలు ఉండటంచే చాలామంది రైతులు ఈ పంట వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ జామ అధిక దిగుబడినివ్వడమే కాకుండా అత్యంత రుచికరంగా ఉంటాయి. అంతేకాకుండా సంవత్సరం పొడుగునా కాపు వస్తూనే ఉంటుంది. మార్కెట్లో అన్ని జామ రకాల కన్నా జపాన్ రెడ్ డైమండ్ జామకు అత్యధిక ధర లభిస్తుంది. అంతేకాకుండా దిగుమతి కూడా అన్ని జామాల కన్నా అత్యధికంగా వస్తుంది. అందుకే రైతులు ఈ జామ అంటే రెడ్ డైమండ్ జామ సాగు వైపు మొగ్గు చూపుతున్నారు. రెడ్ డైమండ్ జామ అంటే ఏమిటి? ఈ జామ సాగును ఎలా చేయాలి? ఈ జామ లక్షణాలు ఏమిటి? దీన్ని సాగు చేయడానికి ఎంత పెట్టుబడి అవుతుంది? వీటిలో వచ్చే తెగుళ్ళు ఏమిటి? వాటి నివారణ ఎలా చేపట్టాలి? ఈ జామ మిగతా రకాల కన్నా ఎందులో మిన్న మొదలగు వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మీరు మా ఛానల్కు కొత్తవారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. జపాన్ రెడ్ డైమండ్ జామ లక్షణాల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మనకు మార్కెట్లో లభించే విఎన్ఆర్, తైవాన్, అలహాబాద్ సఫేదా మొదలగు జామల కన్నా దీని కీపింగ్ క్వాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. రూమ్ టెంపరేచర్లో 2 నుంచి 4 వారాలు, కోల్డ్ స్టోరేజ్లో 4 నుంచి 6 వారాల వరకు ఉంటుంది. కనుక దీన్ని మార్కెటింగ్ చేసుకోవడం చాలా సులభం. ఇక ఈ పండు సరాసరి బరువు 400 గ్రాముల వరకు ఉంటుంది.
ఇక దీని దిగుబడి విషయానికి వస్తే 1 నుంచి 2 సంవత్సరాల లోపు మొక్కలు 10 నుండి 20 కిలోల వరకు, 2 నుంచి 5 సంవత్సరాల లోపు మొక్కలు 20 నుండి 50 కిలోలు, 5 నుంచి 10 సంవత్సరాల మొక్కలు 50 నుంచి 100 కిలోల వరకు దిగుబడి ఇస్తాయి. కొన్ని మొక్కలు 10 సంవత్సరాల వయసులో 100 నుంచి 150 కిలోల దిగుబడి వరకు ఇస్తాయి. ఈ జామలో విత్తనాలు 4 నుంచి 6 వరకు మాత్రమే ఉంటాయి. అవి కూడా చాలా మృదువుగా ఉంటాయి. అంటే గింజలు లేవనే చెప్పుకోవచ్చు. బాగా పండిన జపాన్ రెడ్ డైమండ్ జామ చర్మం ఎరుపు రంగులో ఉంటుంది. దీని కండ ఎరుపు లేత పింక్ రంగులో ఉంటుంది. దీని రుచి అన్ని జామ పండ్ల కన్నా అతి మధురంగా ఉంటుంది. మంచి సువాసన మరియు స్ట్రాబెర్రీ మరియు కివి పండ్ల సమ్మేళనమైన రుచిని కలిగి ఉంటుంది. పండు తింటే కరకరలాడుతుంది, అంటే క్రౌంచీగా ఉంటుంది. దీనిలో చక్కెర శాతం అన్ని జామ పండ్ల కంటే అధికంగా ఉంటుంది. అంటే 15 నుంచి 17% వరకు ఉంటుంది. దీనిలో అసిడిటీ చాలా తక్కువగా ఉంటుంది. 10 నుంచి 14 రోజుల వరకు నిల్వ ఉంటుంది. జపాన్ రెడ్ డైమండ్ జామ సంవత్సరం పొడవునా కాపును ఇస్తుంది. నాటిన మొదటి సంవత్సరంలో 1 నుంచి 2 పంటలు, నాటిన 2 నుంచి 3 సంవత్సరాల కాలంలో 2 నుంచి 3 పంటలు, నాటిన 3 నుంచి 4 సంవత్సరాల్లో 3 నుంచి 4 పంటలు, నాటిన 4వ సంవత్సరాల తర్వాత ప్రతి సంవత్సరం 4 నుంచి 5 పంటలు తీసుకోవచ్చు. ఇది అన్ని నేలల్లోనూ పండుతుంది. దీనిలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. మొక్క పెరుగుదల విఎన్ఆర్, తైవాన్, అలహాబాద్ సఫేదా మొదలగు జామల కన్నా అత్యధికంగా ఉంటుంది. ఇక మొక్కలు నాటుకునే విధానానికి వస్తే, మొక్కలు నాటుకునే నెల రోజుల ముందు పొలాన్ని లోతుగా దున్నుకొని 2 సార్లు రోటావేటర్ వేసుకోవాలి. దీన్ని సాధారణ పద్ధతిలో నాటుకోవచ్చు, లేదా అధిక సాంద్రత పద్ధతిలో నాటుకోవచ్చు, లేదా అత్యధిక సాంద్ర పద్ధతిలో కూడా నాటుకోవచ్చు. ఈ మొక్కలను సంవత్సరం పొడుగునా ఎప్పుడైనా నాటుకోవచ్చు. ఇక మార్కెటింగ్ గురించి మాట్లాడుకుంటే, ఇది ఇప్పుడిప్పుడే రైతులు పండిస్తున్నారు. దీని రుచి, కీపింగ్ క్వాలిటీ మరియు నిల్వ సామర్థ్యాన్ని బట్టి చాలా డిమాండ్ ఉన్నది. ప్రస్తుతం మార్కెట్లో కిలో ధర 100 రూపాయల పైన ఉన్నది. దీని సాగు విధానం మరియు గ్రాఫ్టెడ్ మొక్కలకై స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లో సంప్రదించవచ్చు. రైతు సోదరులారా, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. రేపటి సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.
జై జవాన్, జై భారత్.